అంగన్వాడీలు, వాలంటీర్లు రెండు కళ్ళు లాంటి వారని ఎప్పుడు చెబుతుంటారు సీఎం జగన్. తన అవసరానికి ఏదైనా చేసే జగన్ అంగన్వాడీలపై ఇప్పుడు ఉక్కుపాదం మోపుతున్నారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గత ఇరవై ఏడు రోజులుగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీలపై ఏపీ ప్రభుత్వం కఠిన చర్యలకు దిగింది. ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హడావిడిగా అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కిందకి తీసుకువస్తూ జీవో నెంబర్ టూ విడుదల చేసింది. దీని ప్రకారం ఆరు నెలల పాటు సమ్మెలు, నిరసనలు నిషేధించింది. అంతేకాదు, జగన్ మార్కు రాజకీయం చేస్తున్నారు. సమ్మె చేసిన కాలానికి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల వేతనం అడ్డంగా కోసేశారు. నెల జీతంలో మూడు వేలు తగ్గించి ఎనిమిది వేల యాభై రూపాయల వేతనాన్ని వారి ఖాతాల్లో వేశారు. అసలే వచ్చేది తక్కువ జీతం. ఇప్పుడు కోతలతో అంగన్వాడీలు నరకయాతన అనుభవిస్తున్నారు. అంగన్వాడీలపై రాక్షసత్వం ప్రదర్శించారు. ఆడవాళ్లని కూడా చూడకుండా మగ పోలీసులతో వారి నిరసనను అడ్డుకున్నారు. ఎస్మా ప్రయోగిస్తే ఎలాంటి సమ్మెలు, నిరసనలకు అవకాశం ఉండదు. ఎస్మా నిబంధనలను అతిక్రమించి సమ్మెకు దిగినట్లు ఎవరిపైనైనా అనుమానం ఉంటే పోలీస్ అధికారులు వారెంట్ లేకుండానే అరెస్టు చేయొచ్చు. ఎస్మా నిబంధనలకు విరుద్ధంగా సమ్మె ప్రారంభించే, పాటించే ఉద్యోగులను డిస్మిస్ చేయవచ్చు. సమ్మెలో పాల్గొంటున్న వారికి, వారిని ప్రోత్సహిస్తున్న వారికి కూడా జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. ఇప్పుడు తమ డిమాండ్లు నెరవేర్చాలని కోరితే జగన్ తన రాక్షసత్వం ప్రదర్శించడంపై వారంతా ఆగ్రహంతో ఉన్నారు. అధికారంలోకి రాకముందు అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లను TDP ప్రభుత్వంపైకి రెచ్చగొట్టిన జగన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చిన వెంటనే వారందరికీ జీతభత్యాలు పెంచుతానని హామీ ఇచ్చిన జగన్ ఆ హామీని మర్చిపోయారు. అంతేకాదు, తెలంగాణలో అంగన్వాడీల కంటే ఏపీలో ఎక్కువ జీతాలు ఇస్తానని నమ్మబలికిన జగన్ రెడ్డి ఆ హామీకి తూట్లు పొడిచారు. TDP ప్రభుత్వంలో chandrababu naidu అంగన్వాడీ కార్యకర్తల గౌరవ వేతనాన్ని నాలుగు వేల రెండు వందల రూపాయల నుంచి పదివేల ఐదు వందల రూపాయలకు పెంచారు. అంగన్వాడీ హెల్పర్ల జీతాన్ని ఆరు వేల రూపాయలకు పెంచారు. చంద్రబాబు హయాంలో రాష్ట్రంలో పద్దెనిమిది వేల అంగన్వాడీ కేంద్రాల్ని కొత్తగా నిర్మించారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నాలుగున్నరేళ్లలో అంగన్వాడీ సిబ్బంది జీతాన్ని కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి వారిని గొప్పగా ఉద్ధరించినట్టు ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు అంగన్వాడీలు నిరసన తెలిపే హక్కుని కూడా కాలరాశాడు జగన్. అంగన్వాడీల సమ్మెతో గర్భిణీలు, శిశువులు పౌష్టికాహారం అందక ఇబ్బంది పడుతున్నా జగన్ సర్కారుకి పట్టడం లేదు.